కెమికల్స్తో పండించిన ఫ్రూట్స్‌ను ఇలా కనిపెట్టొచ్చు. వేసవి కాలంలో మామిడి పండ్లతో పాటు చాలా రకాల పండ్లలో రైపెనింగ్ ఏజెంట్స్ వినియోగం ఎక్కువగా ఉంటుంది. రైపెనింగ్ ఏజెంట్స్ అంటే కాల్షియం కార్బైడ్, ఇథిలిన్ లాంటి రసాయనాలు. వీటిని ఉపయోగించి పండ్లకు కృత్రిమంగా రంగు తెప్పించి పండిస్తుంటారు. సమ్మర్లో ఏ ఫ్రూట్ మార్కెట్కి వెళ్ళినా పసుపు రంగులో మామిడి పళ్ళు నిగనిగలాడుతూ నోరూరిస్తుంటాయి. వాటితో పాటు అరటి, జామ, యాపిల్, బొప్పాయి ఇలా రకరకాల పండ్లన్నీ మిలమిలా మెరుస్తూ ఆకట్టుకుంటాయి. అయితే పైకి అలా ఆకర్షణీయంగా కనిపించే పండ్లన్నీ చెట్టుకి మగ్గినవి కాదని కెమికల్స్తో పండించినవి అని మీకు తెలుసా? ఇలా కెమికల్స్తో పండించిన పండ్లు తింటే లేనిపోని రోగాలు అంటుకుంటాయి. మరి వీటిని కనిపెట్టేదెలా? వేసవికాలంలో మామిడి పండ్లతో పాటు ఆర్టిఫిషియల్గా పండించిన పండ్లను ఎలా కనిపెట్టొచ్చు? పండ్లు కొనే విషయంలో మోసపోకూడదంటే ఏ సీజన్లో పండే వాటిని ఆ సీజన్లోనే కొనాలి. సీజన్కు ముందే మార్కెట్లోకి వచ్చిన పండ్లను కొనడం అంత మంచిది కాదు. మే చివరి నుంచి జూలై వరకు మామిడి పండ్లు అసలైన సీజన్. అప్పుడే మార్కెట్లోకి సహజంగా మగ్గిన పండ్లు వస్తాయి. అలా కాకుండా సీజన్ కంటే ముందే వచ్చిన ముందు వచ్చే వాటిలో చాలా వరకు కృత్రిమంగా పండించినవే. మామిడి పండ్లు కొన్నాక మంచివా కల్తీవా అని గుర్తించాలంటే పండ్లను నీళ్లలో వేసి చూడాలి. మామిడి పండు నీళ్లలో మునిగితే ఆ పండు సహజంగా పండినట్టు. ఒకవేళ నీళ్లలో తేలితే కృత్రిమంగా పండించారని అర్థం. కృత్రిమంగా పండించిన పండ్లన్నీ పసుపు రంగులో క్లీన్గా కనిపిస్తాయి. పండ్ల రంగుల్లో ఎలాంటి తేడా కనిపించదు, అన్నీ ఒకేలా ఉంటాయి. అదే సహజ సిద్ధంగా పండినవైతే రంగుల్లో తేడా ఉంటుంది. అన్ని పండ్లు ఒకే రంగులో ఉండవు, వేరు వేరు రంగుల్లో ఉంటాయి. అరటి పండు కాడ గ్రీన్ కలర్లో ఉండి పండు పసుపు రంగులో ఉంటే అవి కృత్రిమంగా పండించినవే. సహజ సిద్ధంగా పండించినవైతే తొడిమ కూడా పసుపు రంగులోనే ఉంటుంది. సహజ సిద్ధంగా పండిన కూరగాయలు, పండ్లు ఆకర్షణీయంగా ఉండవు. కానీ కృత్రిమంగా పండించిన వాటి రంగు మెరుస్తుంది. ఆ రంగును బట్టి గుర్తుపట్టేయొచ్చు. కృత్రిమంగా పండిన పండ్లు మెత్తగా మృదువుగా ఉంటాయి. సహజ సిద్ధంగా పండినవి కొంచెం గట్టిగా ఉంటాయి. రంగును చూసి మోసపోకుండా కాయను సున్నితంగా నొక్కి తొడిమల దగ్గర మంచి వాసన వస్తుందా అని చూడాలి. ఇలా క్లీన్ చేయొచ్చు. పండ్లు, కూరగాయల మీద ఉండే రసాయనాలను క్లీన్ చేయడానికి వాటిని గోరువెచ్చని నీళ్లలో వేసి కడగాలి. నీళ్లలో పసుపు లేదా బేకింగ్ సోడా కూడా వేయొచ్చు. పండ్లు, కూరగాయల మీద చేరిన క్రిములను, బ్యాక్టీరియాను వెనిగర్ కూడా నాశనం చేస్తుంది. ఒక బకెట్లో కొద్దిగా నీళ్లు నింపి అందులో వైట్ వెనిగర్ ఒక కప్పు వేసుకోవాలి. ఆ నీళ్లలో ఐదు నిమిషాలు పండ్లు, కూరగాయలు వేయడం వల్ల బ్యాక్టీరియా, క్రిములు నాశనం అవుతాయి. స్ప్రే సీసాలో ఒక చెంచా నిమ్మరసం, రెండు చెంచాల వెనిగర్, ఒక కప్పు నీళ్లు కలుపుకొని వెజిటబుల్ స్ప్రే తయారు చేసుకోవచ్చు. దీన్ని పండ్లు లేదా కూరగాయల మీద చల్లి రుద్దితే కెమికల్స్ పోతాయి. పండ్లపై రసాయనాలు పై పొరల్లో పేరుకుని ఉంటాయి. అందుకే మామిడి పళ్లను తినే ముందు వాటి తొక్కను తీసేయడం మంచిది.